సార్ అందరూ చూడండి సార్, రెడీ.
మనం నైంటీ పర్సెంట్ బెటర్ అండి. అంటే ఇక్కడ మనం చూడలేకపోతున్నాం కానండి, ట్రోలింగ్
పదిహేను పదిహేను రెండు వేల పదిహేను చంటి మండల
ఇక్కడే ఉన్నారండి. తెలుసండి, అది అది ఇంకొక కార్యక్రమానికి ఉంది. సెవెన్కి.
దేవి గుడి వీధిలో పద్నాలుగు లక్షలతో రోడ్డు వేయడమే కాదు, కూటమి వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గారు మరీ గుర్తు పెట్టుకుని వాస్తవంగా ఎక్కువ ట్యాక్స్ పేయర్స్ ఉన్నటువంటి ప్రాంతం, జనరల్గా రాజకీయ నాయకులకి ట్యాక్స్ పేయర్స్ ఎక్కువ ఉన్న ప్రాంతాల కంటే స్లమ్ ఏరియాలో ఎక్కువ అభివృద్ధి చేయాలని ఉంటారు. దానికి విరుద్ధంగా పన్నెండు కోట్లు ఆల్రెడీ ఖర్చు పెట్టి మరొక పద్నాలుగు లక్షలతో శరవేగంతో మరొక రోడ్డు వేయడం, ఇంకా కూడా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ప్రణాళిక. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి చెల్లించేటువంటి ట్యాక్స్ పేయర్స్ని వారి దృష్టిలో పెట్టుకుని, ఇంత నేను రెండు రోజుల నుంచి ఒక ప్రాంతం తిరుగుతున్నాను, ఆ ప్రాంతం పేరు చెప్పను కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు. అలాంటిది మన రాజమండ్రి పోల్చుకుంటే వంద శాతం మనం రోడ్ల విషయంలో చాలా బాగా ఉన్నాం. ఎక్కడన్నా చిన్నగా రోడ్లకి కన్నాలు అవి ఉంటే వాటిని వెంటనే పూర్తి చేయాలని నిన్ననే ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేశారు. నిజంగా రాష్ట్రంలో ఉన్న కొన్ని రోడ్ల పరిస్థితిని మనం గమనించినట్లయితే మన రాజమండ్రి చాలా మంచి పరిస్థితుల్లో ఒక ప్రణాళికాబద్ధంగా ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేస్తున్నారనేటువంటి విషయాన్ని వారు ఉన్న సమక్షంలో, వారి అభిముఖంగా మీ అందరి యొక్క సమక్షంలో వారిని అభినందిస్తున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం. ఈ రోజున తొమ్మిదవ వార్డులో సుశక్త్ర అపార్ట్మెంట్స్ అంటే మహాలక్ష్మి టెంపుల్ స్ట్రీట్లో పద్నాలుగు లక్షలతోటి రోడ్డుకి శంకుస్థాపన చేయడం జరిగింది. గౌరవ శాసన మండలి సభ్యులు సోము వీర్రాజు గారు, ఈ యొక్క వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయిన చండీప్రియ గారు, బీజేపీ నాయకురాలు హారిక గారు, జనసేన నాయకులు ఎండోమెంట్స్ డైరెక్టర్ గారు మురళీ గారు, అలాగే కూటమి నాయకులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ వార్డుకి కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు పన్నెండు కోట్లతోటి ఈ వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని ప్రారంభించాం. పన్నెండు కోట్లలో తొంభై శాతం పూర్తి చేసామని చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. ఇది కాకుండా ఇంకా ముప్పై ఆరు కోట్లతోటి ఈ ఒక్క వార్డులోనే పనులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే నేను నగర ప్రజల్ని విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, కూటమి మేము పబ్లిసిటీ పబ్లిసిటీకి పోము. పబ్లిసిటీ చేసుకోవడం అన్నది మాకు నచ్చదు. మేము పని చేసుకుంటూ వెళ్తాం కూటమి నాయకులు. కానీ ఇప్పుడు ఇవన్నీ ఎందుకు ఉచ్చరిస్తా ఉన్నాము అని అంటే, ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేశారు ఇక్కడ? పన్నెండు కోట్లతో పదిహేను నెలల్లో చేశాం. ఇంకా ముప్పై ఆరు కోట్లతోటి చేయాల్సిన అవసరం ఉంది. అది కూడా అతి దగ్గరలో పూర్తి చేస్తాం. ఇదే మా బాధ్యత. అంటే ప్రజలు కూడా అవగాహన చేసుకోవాలి, ఎవరు పబ్లిసిటీ చేసుకున్నారు, ఎవరు అభివృద్ధి చేస్తున్నారు అన్నది మా తాలూకు ఆలోచన. నగరాన్ని అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చేసే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. నిన్ననే గుంతలు పూడ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. రేపు తారక రామానగర్లోని చాలా కీలకమైన రోడ్స్ని ప్రారంభించుకోబోతా ఉన్నాం. అలాగే తారక రామానగర్లోని దశాబ్దాలుగా ఉన్న డ్రైనేజ్ వ్యవస్థ సమస్యని పెద్దలు సోము వీర్రాజు గారు పూనుకొని ఈరోజు దానికి ఒక శాశ్వత పరిష్కారాన్ని కమిషనర్ గారి ద్వారా, యంత్రాంగం ద్వారా చూపించే కార్యక్రమాన్ని కూడా అతి దగ్గరలో తీసుకోబోతా ఉన్నారు. అంటే ఇవన్నీ కూడా మేము ఒక చిత్తశుద్ధితోటి ఎవరి పని వాళ్ళు చేస్తా ఉన్నాం. ప్రజలు అది గమనించాలని కోరుకుంటూ, డబుల్ ఇంజన్ సర్కార్ నడుస్తూ ఉంది. డబుల్ ఇంజన్ సర్కార్ అంటే ఇలాగే ఉంటుంది, పరిగెడతా వెళ్తూ ఉంటాయి అభివృద్ధి కార్యక్రమాలు. ప్రజలు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.